తని ఎందుకు అసలు ఇండియాలో వదిలేసొచ్చారు? మమ్మీ నా డెలివరీ టైంలో వచ్చారు. 4 మంత్స్ ఉన్నారు. 4 ½ మంత్స్ అట్లా ఉన్నారు. రణిహితని నర్సరీలో జాయిన్ చేశాను. She got high fever. Those days were like అసలు మర్చిపోను నేను అవి. అన్నప్రాసన చేసినాక 15-20 డేస్‌కి చికెన్ పాక్స్ వచ్చింది. నోట్లో, నాలుక మీద, బాడీ మొత్తం ఆల్ ఓవర్. పాలు తాగడానికి లేకుండా, ఏం లేకుండా. సో, ఏదైనా నాకు మంచి proper work from home job వచ్చి ఉన్నా గానీ ఆన్ the spot మళ్ళీ రిటర్న్ ఎళ్లి తీసుకొచ్చుకుందామని వెయిట్ చేస్తున్నాము. Hey guys, welcome back to my channel. So థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! మీరందరూ ఎంతగానో ఎదురు చూసే వీడియో అండ్ మీరు ఎంతగానో నాకు పర్సనల్‌గా మెసేజ్ చేసే, పర్సనల్‌గా కామెంట్ చేసే వీడియో అనమాట ఇది. I am giving clarification to everyone and this video is like నేను ఒక లాంగ్ 1 మంత్ ఎగో నుంచి ప్లాన్ చేస్తున్నా తీయాలి, తీయాలి అని. But due to some reasons I was unable to take the video. So today it happened <coughs> and I don't know when I'll upload it, but I'll upload it as soon as possible. ఇంకా చాలా రోజులు నేను వెయిట్ చేపియను. సో యాహ్! మీరు నన్ను ప్రతి ఒక్కరు అడిగే క్వెషన్, రణిహితని ఎందుకు అసలు ఇండియాలో వదిలేసొచ్చారు? మీ దగ్గరికి ఎందుకు తెచ్చుకోలేదు? మళ్ళీ ఎప్పుడొస్తుంది? అసలు అక్కడే ఉంటుందా? ఇంకా and some comments on my reels are terrible. అసలు వాటి గురించి తలుచుకుంటేనే భయమైతది. So leave it that comments. I don't want to respond those comments. లోకులు కాకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు. So they don't know my side of story. So they can talk anything they want. అదే అనమాట ముచ్చట. సో ఆ క్వెషన్స్ అన్నిటికీ ఇవాళ నేను ఆన్సర్ ఇస్తున్నా. ఫస్ట్‌లీ మేము 2023లో ఇక్కడికొచ్చాము. 2023లో నేను స్టూడెంట్ వీసా మీద వచ్చాను. సో ఆఫ్టర్ మ్యారేజ్ ఒక 6 months probably, yeah! Marriage అయినాక 6 మంత్స్‌కి ఇక్కడికొచ్చాను. సో 23 జాన్‌లో నేనొచ్చాను. వచ్చాక నేను నార్మల్‌గా స్టూడెంట్‌గానే వచ్చాను. నేను అసలు ఫ్యామిలీ ప్లానింగ్ అసలు ఏం లేకుండే. సో ఇప్పుడంతా వద్దు, స్టడీస్ కంప్లీట్ చేద్దాము, కెరియర్ సెట్ చేసుకుందాము అని ఉండే. But unexpectedly it happened. And ఎప్పుడైనా కానీ మనము ఏదన్నా దేవుడు మనకి ఇస్తుండంటే దాన్ని ఎప్పుడూ వద్దు అనకూడదు. So I was like okay, whatever happen we'll go through it. నేను అసలు యాక్చువల్లీ అంటే ఇప్పుడే ఇక్కడికి వచ్చాను కదా, ఇంకా స్టడీస్ అయిపోలేదు, చాలా ఆలోచించాను. But no, I never took back step.
That was the best, best, bestest decision in my <laughs> life. So నా స్టడీస్ అయిపోయేలోపు రణీత పుట్టేసింది. అండ్ తర్వాత నేను పిఎస్డబ్ల్యూకి అప్లై చేసుకోలేదు. ఇండియా వెళ్ళిపోయామన్నమాట. ఇండియా వెళ్ళిపోయినాక సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఇక్కడే ఉంది. మమ్మీ 4 మంత్స్ ఉన్నారు. మమ్మీ నా డెలివరీ టైంలో వచ్చారు. 4 మంత్స్ ఉన్నారు, 4.5 మంత్స్ అట్లా ఉన్నారు. సో అత్తయ్య డ్యూ టు సమ్ రీజన్స్ రాలేకపోయారు. ఇంకా నేను పాపని హ్యాండిల్ చేసుకోవడం చాలా కష్టమైపోయింది. అండ్ ఇంకొకటి నేను వర్క్ కూడా చేయాలి. సో నేను వర్క్కి వెళ్తూ పాపని హ్యాండిల్ చేసుకుంటూ ఇవన్నీ కష్టం అని చెప్పేసి రణహితని నర్సరీలో జాయిన్ చేశాను. Where it was like so horrible time of our lifes, I can say. Horrible కూడా కాదు అసలు, I can't even explain those days. ఎందుకంటే మమ్మీ పోయిన వన్ వీక్కే నేను మమ్మీ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మమ్మీ మార్చ్ 13th 10th వెళ్ళిపోయింది ఇండియాకి. నేను మార్చ్ 14th నుంచి నేను జాబ్లో జాయిన్ అయ్యాను. మార్చ్ 14th Ranhita నర్సరీలో జాయిన్ అయింది. సో నర్సరీలో జాయిన్ అయిన ఒక వన్ వీక్కి she got high fever. It was like 39 ఉంది, 39 డిగ్రీ సెల్సియస్ ఉండే. సో ఫస్ట్ ఒక రోజు మొత్తం నేను సిరప్స్ ఇవ్వడానికి ట్రై చేశాను. బట్ ఈవెన్ దో తగ్గలేదు. ఇంకా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి తీసుకెళ్ళాను హాస్పిటల్కి. There they said she got some infection, so హాస్పిటల్లో ఉండాలి, అబ్జర్వేషన్లో ఉండాలి, మేము ఇంటికి ఏం పంపించము అండ్ ఇంటికి సిరప్స్ కూడా ఇవ్వము, she needs to be stay for observation and antibiotics ఇస్తామని చెప్పేసి హాస్పిటల్లో ఉంచుకొని 4 to 5 days she is on cannula. And ఆ వీడియో కూడా ఉంటుంది నా యూట్యూబ్ ఛానల్లో, you guys can see. So she's on cannula. మనము కెనులా పెట్టుకుంటే we can stay, మనకు తెలుసు అది కెనులా ఉంది, అటు ఇటు చేయి కదిలించకూడదు, అది పోతుంది అని. She is 4 months old, she don't know అసలు చేతికి ఏం, చిన్నపిల్లలు కదా, చెయ్యి ఊకి ఇట్లా ఇట్లా ఆడిస్తుండే. సో ఆ క్యానులా పోతుండే. 5 డేస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవ్రీ డే వాళ్ళు వెళ్ళిన వెంటనే క్యానులా పెట్టిర్రు. ఎవ్రీడే మార్నింగ్ వచ్చి యాంటీబయాటిక్ వేయడానికి చూస్తే పాప చెయ్యి ఊపడం వల్ల పక్కకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంకోసారి తీసి మళ్ళీ ఇంకోసారి గుచ్చాలి అన్నారు. అండ్ ఇక్కడ హాస్పిటల్స్లో ఎట్లా అంటే either husband or wife, like mother or father, ఎవరో ఒకరే ఉండాలి. ఇద్దరు హాస్పిటల్లో ఓవర్ నైట్ స్టే చేయకూడదు. సో మార్నింగ్ ఉండొచ్చు ఇద్దరు, బట్ ఈవినింగ్ ఉండకూడదు. ఈవినింగ్ నుంచి ఎర్లీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండకూడదు.
Suresh ఉండలేడు హాస్పిటల్‌లో. ఎందుకంటే నేను ఫీడింగ్, నేనే ఉండాలి. నేను నైట్ అంతా హాస్పిటల్‌లో ఉంటుండే. నేను ఆ క్యానులా అవి ఫస్ట్ డే ఎళ్ళినప్పుడే నేను పెడుతుంటే నేను చూడలేకపోయినా. నేను వెళ్ళిపోయినా పక్కకి. అప్పుడు సురేష్ ఉండు. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళొచ్చి క్యానులా మళ్ళా తీసి పెట్టాలి. అవన్నీ నా కళ్ళతోని చూస్తూ those days were like అసలు మర్చిపోను నేను అవి. అసలు గుర్తొస్తుంటేనే ఏడుపొస్తుంది. అందుకని చెప్పి అట్లా 5 డేస్ అట్లా హాస్పిటల్‌లో ఉంది. ఓకే. క్యూర్ అయిపోయింది. వచ్చింది ఇంటికి. కొన్ని డేస్ తర్వాత మళ్ళా నేను జాబ్‌లోకెళ్ళిపోయినా. తను నర్సరీకెళ్ళిపోయింది. All were good. మంచిగా ఉంటుంది. బట్ నర్సరీలో పిల్లలందరూ ఉంటారు. తిను చాలా చిన్న పిల్ల కాబట్టి ఊకూకనే ఇన్ఫెక్షన్స్ వస్తుండే ఈజీగా. ఓకే. బట్ కోల్డ్ ఫీవర్ అనేది నార్మల్‌గా cold fever it's fine. Totally fine. తగ్గిపోతుండే ఎమ్మటెమ్మటే. కొన్ని డేస్ తర్వాత మళ్ళా ఇట్లా డయేరియా, వామిటింగ్స్ ఇట్లా వస్తుండే. ఎవ్రీ మంత్ తనకి ఏదో ఒకటి అయితుండే. ఎవ్రీ మంత్ 2 టైమ్స్ తనకి ఏదో ఒక సిక్ అయితుండే. అప్పుడు కూడా మేమేం చేయలేని సిట్యుయేషన్. నేను ఇంటి దగ్గర ఉండలేను. సురేష్ ఇంటి దగ్గర ఉండలేడు. We both have to go work. ఇంకా అప్పుడు మేము డిసైడ్ అయిపోయినాం అనమాట. సో, రణహిత బర్త్‌డేకి ఇండియా వెళ్ళిపోవాలి. అసలు మేము రిటర్న్ రావద్దు అనుకున్నాము. మేమే రిటర్న్ రావద్దు, ఇంకా డైరెక్ట్ అక్కడే ఉండిపోదాం అనుకున్నాము. But we came back. అనుకున్నాం అన్నీ అవ్వవు కదా! So, we came back. తర్వాత ఇక్కడున్నప్పుడే తను 6th month అయిపోయింది. అన్నప్రాసన చేసినాము. అన్నప్రాసన చేసినాక 15-20 డేస్‌కి చికెన్ పాక్స్ వచ్చింది. అమ్మవారు వచ్చింది. నోట్లో, నాలుక మీద, బాడీ మొత్తం ఆల్ ఓవర్. పాలు తాగడానికి లేకుండా, ఏం లేకుండా. అప్పుడు నర్సరీలో చికెన్ పాక్స్ అనేది స్ప్రెడ్ అయిందనమాట. చాలా పిల్లలకు ఉంది. నేను ఆ రోజు మెయిల్ చూసుకోలేదు. అది నేను చేసిన తప్పు. నేను మెయిల్ వాళ్ళు, నర్సరీ వాళ్ళు మెయిల్ పంపించారు. పిల్లలకి ఇట్లా చికెన్ పాక్స్ ఉంది. మీరు మీ పిల్లల్ని పంపించడం, పంపించకపోవడం మీ ఇష్టం అన్నట్టుగా చెప్పారు. నేను ఆ మెయిల్ చూసుకొని ఉంటే నేను పంపించకపోతుండే రణహితని. నేను ఇంట్లోనే ఉంచుకుంటుండే. రణహిత నాతోనే ఉంటుండే. నేను ఆ మెయిల్ చూసుకోక రణహితని పంపించిన. నెక్స్ట్ డేనే తనకు కూడా చికెన్ పాక్స్ వచ్చింది. ఒక 5 డేస్ అవి కూడా ఆ నోట్లో అన్నీ ఇంకా ఫుడ్ తినకుండా, పాలు తాగకుండా, ఏం చేయకుండా ఉండేది పాపం.
అవన్నీ ఇంకా ఫుల్ అంటే ప్రతి ఒక్కటి ఏదో ఒకటి తనకి చిన్న ఏజ్‌లోనే తను చూసింది, తనతో పాటు మేము కూడా సఫర్ అయినాం. మా ఇంకా ఇక్కడ చికెన్ పాక్స్ వస్తే మన కాడ అంటే అమ్మవారు పోసింది అని కైండ్ ఆఫ్ థింగ్స్ చేస్తారు. ఇక్కడ నాకు అవేం దొరకలేదు. నేనేం చేయలేకపోయినా. నా జీపీకి కాల్ చేస్తే, I mean హాస్పిటల్‌కి కాల్ చేస్తే they suggested some cream. ఆ క్రీమ్ తీసుకొచ్చి అప్లై చేసిన. That's it. దాని తర్వాత ఇంకా మళ్ళీ నార్మల్‌గా ఫుల్ కోల్డ్ అయ్యి ఒకసారి గొంతు మొత్తం పోయి మాట్లాడనీకి లేకుండా అయిపోయింది. అరవకుండా ఉండేది, సైలెంట్‌గా ఉండేది. ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయి. సెప్టెంబర్ అనమాట. ఇక సెప్టెంబర్‌లో ఇండియాకి వెళ్ళిపోయినాము. ఒక 2 నా రణిహిత బర్త్‌డే 2 మంత్స్ ముందు వెళ్ళి రణిహిత బర్త్‌డే చేద్దాము. సో వాటెవర్ ఒకవేళ మేము వస్తామో రామో అన్నట్టుగానే వెళ్ళిపోయినాము. బర్త్‌డే చేసినాము, అంత అయిపోయింది. We were so happy. ఒక 4 మంత్స్ ఉన్నాము మేము ఇండియాలో. 4 మంత్స్ ట్రిప్ చాలా ఎంజాయ్ చేసినాము. రణహితని అక్కడ ఉంచాలా తెచ్చుకోవాలా అన్న దాని పాయింట్కి వస్తే, నేను ఇప్పుడు మళ్ళీ మేమిద్దరం ఇక్కడికి వస్తాము. ఇద్దరం జాబ్ చేయాలి, నేను చేయాలి, తను చేయాలి. సో ఇక్కడికి వచ్చినా కూడా రణహితని మళ్ళీ నేను నర్సరీలో జాయిన్ చేయాలి. మా మదర్ని మళ్ళీ తీసుకొచ్చుకుందామా అంటే మా మదర్కి మా నానమ్మ ఉన్నారు ఇంటి దగ్గర, తను ఆమెని చూసుకోవాలి. మా డాడీ మా అన్నయ్య వర్క్కి వెళ్తారు, వాళ్ళిద్దరిని చూసుకోవాలి. సో ఇంకా నేను మా అమ్మని కూడా తీసుకొచ్చుకోలేకపోయినాను. వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఇక్కడ హాస్పిటల్స్ గురించి మీ అందరికీ తెలుసు, అంత క్విక్గా రెస్పాండ్ అవ్వరు. అక్కడికి వెళ్ళి ఏమన్నా అయితే హాస్పిటల్స్ ఉండవు ఏముండవు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కూడా ఇక్కడే ఉంచమని చెప్పారు. So we were also thinking about that only. So ఇక్కడే ఉంటే అందరి మధ్యలో ఉంటుంది, ఏమన్నా ఉన్నా కానీ ఎమర్జెన్సీగా అన్నీ ఉంటాయి అని ఇంకా సరే అని చెప్పేసి ఫుల్ ఫిక్స్ అయ్యి స్ట్రాంగ్ చేసుకొని ఇద్దరము ఉంచుదాము. తనకి కొంచెం తన ఇమ్యూనిటీ పవర్ అనేది కొద్దిగా స్టేబుల్ అయినాక, తను స్ట్రాంగ్ అయినాక తీసుకొచ్చుకుందాం మళ్ళీ. నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కాదు, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేది ఉన్నా కానీ నేను తీసుకొచ్చుకుంటుండే. సో ఏదైనా నాకు మంచి proper work from home job వచ్చి ఉన్నా కానీ ఆన్ the spot మళ్ళీ రిటర్న్ వెళ్ళి తీసుకొచ్చుకుందామని వెయిట్ చేస్తున్నాము. సో ఆ ప్రాసెస్లోనే ఉన్నా నేను. సో సెవెరల్ జాబ్స్కి అప్లై చేస్తున్నా. సో let's see. అందుకని అక్కడే ఉంచేసి వచ్చాము. అందరు అడుగుతున్నారు మీరు ఎలా ఉన్నారు పాపను వదిలేసి అని. ఎవరికి ఇష్టం, ఎవరికి పిల్లల్ని వదిలేసి ఉండాలని ఉండదు. We know మేము ఎట్లుంటున్నాము, మేము ఎంత స్ట్రాంగ్ ఉంటున్నాము, ఆ స్ట్రాంగ్ ఉండే దాని వెనుక మేము ఎంత సఫర్ అవుతున్నాము.
అన్నీ మాకు తెలుసు. I never, నేను అసలు ఇవి ఇంత సెన్సిటివ్ టాపిక్ని నేను వీడియో చేద్దామని అనుకోలేదు. బట్ నాకు ఇన్స్టాగ్రామ్లో కొన్ని కామెంట్స్ చూసాను అనమాట. నేను ఏదో ఒక రీల్ చేశాను మా కజిన్తోని డ్యాన్స్ చేస్తూ. పాపని ఇండియాలో వదిలేసి వచ్చి ఎట్లా గంతులు వేయబుద్ధి అవుతుంది నీకు, అట్లా ఎట్లా ఎగురుతున్నావు నువ్వు? నేను ఎగిరేదే చూసినావు, దాని వెనక నేను ఏడ్చింది అయితే నువ్వు చూడలేదు కదా. ఇంకొకటి మెసేజెస్ చేస్తారు, అసలు అంత చిన్నపిల్లని ఎట్లా వదిలేయాలనిపించింది మీకు, మీకు అసలు మనసే లేదా, అంతున్నప్పుడు పిల్లల్ని ఎందుకు కనడం? గైస్ లిజన్, మాకు తెలుసు ఆమె చిన్నపిల్ల అని. ఇక్కడికి తీసుకొచ్చి ఎవరి చేతిలోనో నర్సరీలో కానీ స్కూల్లో కానీ ఎవరి చేతిలోనో పెట్టేదానికంటే ఇంట్లో మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా మామయ్య, మా ఫ్యామిలీ దగ్గర ఉంటుంది. కానీ ఇప్పుడు టు బీ హానెస్ట్ చెప్పాలంటే అన్న, మా అమ్మ, మా నాన్న వీళ్ళు ముగ్గురు నన్ను చిన్నప్పుడు ఎట్లా చూసుకున్నారో దానికంటే డబుల్ త్రిబుల్ చూసుకుంటున్నారు దాన్ని. సో I know మా పేరెంట్స్ నన్ను ఎలా పెంచారని నాకు తెలుసు. దానికంటే ఎక్కువ చూసుకుంటున్నారంటే అది ఎంత హ్యాపీగా ఉంటుంది అనుకోవాలి. సో నేను చాలా హ్యాపీగా ఉన్నా, తనని నేను వదిలేసి వచ్చానన్న బాధ నాకు ఉంది. కానీ అరే ఆడెట్లుంటుందో ఏమో అన్న టెన్షన్ నాకు లేదు. తను ఇంకా హ్యాపీగా ఉందాడ, కావాల్సిన ఫుడ్ తింటుంది, కావాల్సినట్టు ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడికి వచ్చి సీరియస్గా మేము ఇక్కడికి తీసుకొచ్చినా కానీ ఇక్కడ మనకి ఇండియాలో అవైలబుల్లో ఉండే ఫుడ్ మొత్తం ఇక్కడ అవైలబుల్ ఉండదు. మేము ఉండే పర్టికులర్ ఏరియాలో మాత్రం చాలా తక్కువ. So she is in safe hands. తను చాలా, తన వరల్డ్ ఇప్పుడు తన చుట్టూ ఉన్న వరల్డ్, తన చుట్టూ ఉన్న ప్రపంచం తనకి చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇక్కడికి తీసుకొచ్చి ఎవ్వరు లేకుండా, రిలేటివ్స్ లేకుండా, ఓన్లీ మమ్మీ డాడీ, అమ్మ నాన్న లేకుంటే ఆ నర్సరీ అంతే ఉంటుండే. అక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా వెళ్తుంది, మా అమ్మతోనే వెళ్తుంది, మా అమ్మ వాళ్ళ సైడ్ ఫంక్షన్స్కి అందరినీ చూస్తుంది, అందరితోనే ఉంటుంది. She was so happy, she is so happy. అంతేగాని మేము కావాలని మేము వదిలేసి వచ్చి మేము ఇంకొక మెసేజెస్ కూడా అహా! పాపను వదిలేసి వచ్చేసి మొగుడు పిల్లలు ఇద్దరు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు ఆడ. మీరు చూసిరా మేము ఎంజాయ్ చేసింది? ఓకే, బయటికి వెళ్తున్నాము, తిరుగుతున్నాము. సో నేను బయటికి వెళ్ళి తిరుగుతున్నంత మాత్రాన రణహితని మర్చిపోయి ఏ ఆమె లేదు మనం ఇప్పుడు తిరుగుదాము, మంచిగా ఎంజాయ్ చేద్దాము, ఆమె ఉంటే చేయలేము అన్నట్టు మేము అనుకోలేదు. మేము బయటికి వెళ్ళినా కానీ every second we think about her. నేను ఒక ప్లేస్కి వెళ్తే రణహిత ఉంటే ఇక్కడికి వస్తుండే, తీసుకొస్తుండే, she'll enjoy this place, మస్తు ఎంజాయ్ చేస్తుండే అన్నట్లుగా అనుకునేటోళ్ళం మేము. అసలు ఈ టాపిక్ గురించి నేను ఎప్పుడు వీడియో చేద్దాం అనుకోలేదు. నేను మాట్లాడితే ఏడుస్తా అని ఎప్పుడు అనుకోలేదు. But you guys made me to do this. నాకు వచ్చే కామెంట్స్కి, నాకు వచ్చే మెసేజెస్కి తప్పక నేను చేస్తున్నా. ఎవ్రీ డే నేను ఇక్కడ చిన్నప్పుడు బుడ్డదాన్ని, చిన్నప్పుడు జాకెట్ అనమాట. సో మార్నింగ్ ఖచ్చితంగా అసలు నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. నేను ఎప్పుడు కెమెరా ముందు ఏడవను సామాన్యంగా. బట్ చెప్పాను కదా, ఇది చాలా సెన్సిటివ్ టాపిక్. నేను అందుకే ఇన్ని డేస్ కూడా చాలా టైం తీసుకున్నా చేయకుండా ఉండడానికి. మా ఇంట్లో ఎక్కడ చూసినా తన ఫొటోసే ఉంటాయి బెడ్రూమ్ మొత్తం. తను ఫస్ట్ పుట్టక ముందు తీసుకొచ్చిన టెడ్డీ బియర్ మాతోనే ఉంటుంది బెడ్ మీద. సో మేము ప్రతి సెకండ్ ప్రతిరోజు ఆమె గురించి ఆలోచిస్తాం. ఈవెన్ సురేష్ కూడా నాకంటే ఎక్కువ ఎప్పుడు తీసుకొచ్చుకుందాం ఆమెని, మిస్ అవుతున్నాం మొత్తం, ఆమెను చాలా మిస్ అవుతున్నాం అని ఇవే ఎప్పుడు ప్రతిసారి చెప్తుంటాడు. So you guys don't know how we are suffering here. అలా అని రణీత కానీ ఇంత సఫర్లో కూడా, అంటే ఇంత గుర్తొచ్చినా కూడా ఒక్కటే ఆలోచిస్తాను నేను, ఇక్కడికి తీసుకొచ్చి తనని బాధ పెట్టేదానికంటే మా అమ్మ నాన్న చేతిలో అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా సేఫ్ ఉంది. మీకు తెలీదు ఆమె చేసే అల్లరికి, మా మమ్మీ ఓపికకి, ఈవెన్ అందరు అమ్మమ్మలు అంతే ఉంటారు అనుకో, అమ్మమ్మ అంటేనే అది. బట్ చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు. సో ఈడికి వచ్చి నేను తీసుకొచ్చి బాధ పెట్టేదానికంటే సో హ్యాపీ there. ఒక దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా హాస్పిటల్ తీసుకుపోవడానికి ఉందాడా, ఈడ నేను ఏడికి తీసుకుపోలేను, ఏ సిరప్ ఇవ్వలేను. ఆమె తినే తిండి అయినా, ఆమెకు కావాల్సినవి ఏవైనా కానీ ఏ తక్కువ లేకుండా చూసుకుంటున్నారు. నేను సురేష్ ఉంటే ఎట్లా చూసుకుంటామో మా అన్న, మా అమ్మ, మా నాన్న కూడా అదే చూసుకుంటున్నారు. మా అన్న I never thought he'll do such things. అంటే ఎప్పుడు అనుకోలేదు మా అన్న కూడా ఇట్లా ఉంటాడు అని. ఒక చిన్న పిల్లోనిలాగా రణీతతో ఆడుకుంటాడు. He'll take care of her like anything. మా అమ్మని ఎలా చూసుకుంటాడో రణీతని అట్లా చూసుకుంటుండు మా అన్న.
బయటికి తీసుకుపోతాడు. ఫస్ట్ ఆయనకేమన్నా కొనుక్కునే ముందు ఆమెకేమన్నా తీసుకోవాలా అని ఆలోచిస్తాడు. మా మమ్మీ ఎప్పుడన్నా కోపం వచ్చి రణహీతని, కోపం వచ్చి అంటే ఏదన్నా అల్లరి చేసినప్పుడు కొంచెమన్నా భయం ఉండాలి కదా అని బెదిరియడానికి అరుస్తే, he'll come from bedroom. బెడ్రూమ్లో ఉన్నాను బయటకు వచ్చి ఎందుకు అరుస్తున్నావు, ఆమెకేమన్నా తెలుసా? ఈవెన్ మా డాడీ కూడా. సో తను మంచిగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. నాకు అలా అందులో ఏం బాధ లేదు. ఎస్, రణీతను ఎప్పుడు తీసుకొస్తాం అనే టాపిక్ గురించి చెప్పాలంటే, సో చెప్తున్నా కదా, వర్కింగ్ ఆన్ it. చాలా జాబ్స్ ట్రై చేస్తున్నా, ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నా, but I want to switch this job. So ఇప్పుడు నేను డైలీ వెళ్ళి వర్క్ చేస్తున్నా, బట్ ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ లేకుంటే హైబ్రిడ్ అన్నా పర్లేదు, ఒక 2 డేస్ ఆఫీస్కి వెళ్ళి ఇంట్లో ఉండి చేసుకునేదైనా అలాంటి జాబ్ ఏదన్నా వస్తే I go and get her back for sure. అప్పుడైతే నేను ఇంట్లోనే ఉంటా, రణహీతను కూడా ఇంట్లోనే ఉంచుకుంటా, ఏ నర్సరీకి పంపించాల్సిన అవసరం లేదు. లేదు అని అంటే ఆమెకు 3 ఇయర్స్ పడగానే తీసుకొచ్చుకుంటాము. ఫ్రమ్ 3 ఇయర్స్, ఒక 3 ఇయర్స్ వచ్చాక she will also be stable. తను ఇమ్యూనిటీ పవర్ కూడా కొద్దిగా ఓకే ఉంటుంది. సో ఇక్కడ బయటికి వెళ్ళినా, ఇక్కడ అప్పుడు నేను మళ్ళీ నర్సరీలో జాయిన్ చేసిన she will be fine. ఇంకొకటి 3 ఇయర్స్ నుంచి నీకు ఇక్కడ ఫ్రీ నర్సరీస్. ఇప్పుడు తీసుకొచ్చుకుంటే, ఇప్పుడు కూడా సరే ఏం కాదులే తీసుకొచ్చుకుందాం అనుకున్నాను, కానీ మంత్లీ నేను 1,20,000 వరకు పే చేయాలి. వేస్ట్. నేను ఇంతకుముందు ఉన్న 6-7 మంత్స్ నేను పే చేసిన, తనకి ఒక 8 తులాలు బంగారం వచ్చేదేమో. ఇక్కడ ఆమె నేను డబ్బులు ఆడ తగలబోసి హెల్త్ సిక్ అయ్యి అది వేస్ట్. అదే ఆ డబ్బులు ఉంచుకొని అప్పుడే ఇండియాకి పంపించిన, లేకుంటే అప్పుడు నా దగ్గర మా అమ్మనో మా అత్తనో ఎవరన్నా ఉన్నా కానీ ఆ డబ్బులతో దానికి బంగారం వచ్చేది. సో ఇప్పుడు అందుకే ఆ తప్పు చేయాల్సుకుంటలేను, తీసుకొచ్చుకొని నర్సరీలో వేసి £1200, £1300 పే చేసి, సో it's waste. నా దృష్టిలో మాత్రం అది చాలా పెద్ద రాంగ్ డెసిషన్. సో ఇప్పుడైతే తను హ్యాపీగానే ఉంది ఇండియాలో, let her be. నేను ఒక 3 ఇయర్స్ తర్వాత, నాకు 3 ఇయర్స్ లోపు ఎప్పుడైనా జాబ్ వచ్చినా పర్లేదు, I will go and get her back. లేదు అని అంటే 3 ఇయర్స్ పడగానే మళ్ళీ వెళ్ళి థర్డ్ బర్త్డే చేసేసి తీసుకొచ్చుకొని అప్పుడు నర్సరీకి పంపిస్తాను. That's what. తన ఎడ్యుకేషన్ ఇంకా చెప్పాను కదా, తీసుకొచ్చుకుంటాను అంటే ఇక్కడే తన ఎడ్యుకేషన్ మేము ఇక్కడే ప్లాన్ చేస్తున్నాము. Let's see what will happen. And రణహీతకి ఇక్కడ సిటిజన్షిప్ ఉందా అని అడుగుతున్నారు. సో యూకేలో పుట్టిన వెంటనే సిటిజన్షిప్ రాదు, యూఎస్లో వస్తుంది, బట్ యూకేకి రాదు. యూకేకి ఏంటంటే ఈదర్ మదర్కి కానీ ఫాదర్కి కానీ ఇక్కడ సిటిజన్షిప్ ఉండాలి, లైక్ ఎవరో ఒకరు బ్రిటిష్ పాస్పోర్ట్ హోల్డర్ ఉండాలి. But we both were like students when she born. So తను సిటిజన్షిప్ తను ఇక్కడ సిటిజన్ కాదు. She will get the birth certificate from here. తను ఇక్కడ పుట్టిందన్న బర్త్ సర్టిఫికేట్ ఒక్కటే ఉంటుంది. And that's it. కానీ ఇక్కడ సిటిజన్షిప్ అయితే కాదు. అండ్ యాహ్! ఇక్కడ ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా పాప ఇక్కడ పుడితే అని అడుగుతున్నారు. రైట్ now నాకు వాటి గురించి అంతగా తెలియదు. సో తెలియని వాటి గురించి నేనైతే ఏం చెప్పదలుచుకుంటలేను. నాకు తెలిసిన వరకైతే ఇక్కడ settled like British passport holders కానీ ఐఎల్ఆర్ మీద ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ బెనిఫిట్స్ ఉంటాయి అని తెలుసు. బట్ ఈ ఫ్రీ స్కూల్స్, ఫ్రీ నర్సరీస్ మాత్రం 3 ఇయర్స్ నుంచి ఎవరికైనా ఉన్నాయి. So that what I know. We miss her so much. Like ఈ ఇంట్లో మేము ఉంటున్న ఇల్లు మేము 2023 జాన్లో వచ్చినాము. అప్పటి నుంచి దీంట్లో ఉన్నాము. నేను ప్రెగ్నెంట్ అయింది, రణీత పుట్టింది, రణీత తిరిగింది, లైక్ రణీత అన్నప్రాసన, రణీతది 21st day, everything in this home. నేను ఏ మూలకెళ్ళి చూసినా నాకు తన మెమొరీసే కనిపిస్తాయి. నేను డేలో సరే ఒక 10 అవర్స్ నైట్ పోనిస్తే మార్నింగ్ 15 అవర్స్ అయినా కానీ ఇంట్లో కూర్చున్నాను అనుకో, ఏ మూలకు చూసినా కానీ రణీత నా దగ్గర ఉన్నప్పుడు ఇట్లుంటుండే కదా, అట్లుంటుండే కదా అని నాకు గుర్తొస్తాయి. సో మేమేమి ఇక్కడ తను లేకుండా హ్యాపీగా లేము. అండ్ మీరు చేసే కామెంట్స్కి మీకు జస్ట్ అది టైప్ చేయడమే, అది ఈజీ మీకు. బట్ అవతల అది చూసిన వాళ్ళకి చాలా బాధ అవుతుంది. వాళ్ళు సరే నేను చాలా వరకు వదిలేసాను, నెగిటివ్ కామెంట్స్ అనేవి పట్టించుకోను. బట్ రణీత విషయంలో మాత్రం ఎందుకో బాధ అనిపిస్తుంది నాకు. లైక్ నేనేమైనా తప్పు చేశానా వదిలేసి వచ్చి, వీళ్ళన్నది నిజమేనా, ఇవన్నీ నాకు అనిపిస్తాయి. ఈవెన్ మీ కామెంట్స్ చూడకపోయినా కానీ అప్పుడప్పుడు నేను అనుకుంటా, అది పెద్దగా అయితే నన్ను ఏమన్నా తిట్టుకుంటుందేమో, మా అమ్మ చిన్నప్పుడే నన్ను ఇట్లా వదిలేసింది అని. దానికి తోడు మీ కామెంట్స్ ఒకటి. So guys, don't know what I'm going through. So better keep quiet. మీకు చేతులు ఉన్నాయి, మీకు ఫోన్ ఉంది, మీ వీడియోస్ ఉన్నాయి కామెంట్స్ చేయడానికి. బట్ ఆలోచించండి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు. And do you know what, నాకు వచ్చిన కామెంట్స్ అన్నీ అమ్మాయిలు లైక్ మదర్ ఏజ్లో ఉన్న వాళ్ళే. అరే నువ్వు ఒక మదర్ అయ్యి ఉండి అట్లా చేయడం నీకేమైనా కరెక్ట్ అనిపిస్తుందా, సిల్లీ కాకపోతే. సో అండ్ ఇంకొకటి, నాకు చాలా మెసేజెస్ వస్తాయి. ఒక 70% పాజిటివ్గానే ఉంటాయి, ఏదో 30% నెగిటివ్ ఉంటాయి. 70% చాలామంది వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని ఇండియాలో వదిలేసి వచ్చిన వాళ్ళు, లేకుంటే నాన్ వదిలేసి రాని వాళ్ళు కూడా బీ స్ట్రాంగ్ అని, లేకుంటే ఏం కాదు అన్నీ సర్దుకుపోతే, అక్కడే బాగుంటారు అది ఇదని మంచిగా చెప్తారు. And the parents who are suffering like me, ఇండియాలో పిల్లల్ని వదిలేసి ఇక్కడ మీరు వాళ్ళ కెరియర్, మేము ఇప్పుడు అక్కడ వాళ్ళని వదిలేసి మేము ఇక్కడ ఉంటున్నాము అని అంటే this is for their career. వాళ్ళ కెరియర్ బాగుండాలి అని. మేము ఇప్పుడు తీసుకొచ్చుకొని, సరే నేను జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉండి రణహితని తీసుకొచ్చుకోవచ్చు. బట్ సురేష్ ఒక్కడు వర్క్ చేస్తే we can't save. So తన కెరియర్ బిల్డ్ చేయడానికి మేమిద్దరం కష్టపడాలి. సో తన ఫ్యూచర్ బాగుండాలంటే we have to suffer. So the parents who are staying away from their kids, hands up. నాకు తెలుసు మీరు ఎంత సఫర్ అవుతున్నారో, because I'm going through it కాబట్టి. మీకు కూడా ఇలాంటి కామెంట్స్ వచ్చినా, మీకు కూడా రిలేటివ్స్ నుంచి ఇలాంటి మాటలు వచ్చినా పట్టించుకోకండి. You guys are like so strong. మనం తీసుకుందే చాలా చాలా పెద్ద డెసిషన్. ఒక డైలాగ్ ఉంటుంది కదా, భరించగలిగే అంత ఓర్పు ఉన్న వాళ్ళకే దేవుడు కష్టాలను ఇస్తాడు సంథింగ్. ఆ డైలాగ్ నాకు గుర్తొస్తుంది.
మోయగలిగిన శక్తి ఉన్న వాళ్ళకి బాధ్యతలు ఇస్తాడా దేవుడు.
లేదు. సో మనం కూడా అంతే. ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నిటితోని పోల్చుకుంటే we were doing like so best. No need to suffer, no need to cry. Okay, మనం మిస్ అవుతాము, బట్ వేరే వాళ్ళ కామెంట్స్ చూసి, వేరే వాళ్ళ సజెషన్స్ కానీ వాళ్ళ మాటలు విని మాత్రం బాధపడకండి. వాళ్ళకి తెలియదు, వాళ్ళు మన దారిలో నడవట్లేదు, వాళ్ళు మన దగ్గర ఉండి మనం చూడట్లేదు. We know. All I can say is you guys are super moms and super dads. Dads కూడా అమ్మాయిలే కాదు, ఫాదర్స్ కూడా చాలా గో త్రూ అవుతారు పిల్లల్ని వదిలేసిన విషయంలో. Because I'm seeing Suresh, నేను సురేష్ అంత ఫీల్ అవుతాడు అనుకోలేదు. బట్ రణీతను వదిలేసి ఎయిర్పోర్ట్లో కూర్చున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు I'm seeing him every day he'll miss her, every day he'll feel bad for her. నేను ఏడుస్తానేమో, but he doesn't cry, but he'll feel for that, I know. ఎయిర్పోర్ట్లో మాత్రం ఫుల్ ఏడ్చాడు రిటర్న్ వచ్చేటప్పుడు. తర్వాత నుంచి every day he'll feel bad, but he doesn't cry. I will cry. Okay, it's okay. And yeah, Threads గురించి అడుగుతున్నారు అందరూ. So coming to Ranhita Threads, నేను ఇండియాలో ఉన్నప్పుడు స్టార్ట్ చేసా. ఏమనుకున్నా అంటే, so will start a boutique, అక్కడే ఉండి పెద్దగా ఓపెన్ చేసి స్టార్ట్ చేద్దామన్న ప్లాన్ ఉండే. బట్ మధ్యలో ఇక్కడికి రావాల్సి వచ్చింది, దానికి పాజ్ వచ్చింది. బట్ దాన్ని నేను స్టాప్ చేయలేదు, అది ఉంది. కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే నేను అది స్టార్ట్ చేసిన కొన్ని డేస్కే ఇక్కడికి రావాల్సి వచ్చింది. సో నేను దాన్ని మొత్తం బిల్డ్ చేయలేకపోయాను. But soon I will come back with that. So yes, this is about all your doubts and all your questions about Ranhita.
చాలా సెన్సిటివ్ టాపిక్ మాట్లాడినా. నా హార్ట్ అంతా చాలా వెయిట్గా అయిపోయింది, బరువుగా ఉంది. I call Ranhita now and I talk with her. Bye bye, see you on the video.